Hi friends, welcome to my channel Eripothula voice of competitive exams. నేను యాక్చువల్గా ఎటువంటి వీడియోస్ చేయను. నేను నా వీడియోస్ ఎక్కువగా సబ్జెక్ట్ రిలేటెడ్గా సబ్జెక్ట్ అనాలిసిస్ వీడియోస్ ఉంటాయి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. అంటే ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఏ న్యూస్ స్ప్రెడ్ అవుతున్నాయి, మరి వాటి యొక్క రియాలిటీ ఎలా ఉంది అన్న దాని గురించి ఈరోజు మీతో నేను చర్చిస్తాను. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఎన్నికల్లో అనేక వాగ్దానాలను ఇస్తారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వాగ్దానాలను ఫుల్ఫిల్ చేస్తారంటే కనుక ఏ రాజకీయ పార్టీ కూడా 100కి 100% వారు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఫుల్ఫిల్ చేయదు. ఇప్పుడు మనం ప్రజెంట్ బీహార్ చూస్తున్నాం. బీహార్లో నిరుద్యోగులకు ఎటువంటి వాగ్దానం ఇచ్చారు? ఒక పార్టీనేమో ప్రతి ఇంటికి గవర్నమెంట్ ఉద్యోగం అంటే, ఇంకొక పార్టీనేమో కోటి ఉద్యోగాలు అని చెప్పింది. బట్ నేను అన్ని గవర్నమెంట్ అని చెప్పను, కానీ మ్యాక్సిమం గవర్నమెంట్ చేతుల్లో వాగ్దానాలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత మ్యాక్సిమం గవర్నమెంట్ చేతుల్లో అత్యధికంగా మోసపోయే వర్గం ఏదన్నా ఉంది అంటే కనుక అది నిరుద్యోగ వర్గమే. నేను అన్ని గవర్నమెంట్ అని చెప్పడం లేదు ఇక్కడ. మ్యాక్సిమం గవర్నమెంట్ చేతిలో మోసపోయేటటువంటి వర్గం ఏదైనా ఉందంటే అది నిరుద్యోగ వర్గమే. ఓకే, మనము ఈరోజుగా మన టాపిక్లోకి వెళ్తే, మరి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో న్యూస్ ఏమిటి, రియాలిటీ ఏమిటి, వార్తలు వాస్తవాలు చూస్తే మొదటగా ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి గవర్నమెంట్ ఫామ్ అయ్యి మనకు దాదాపుగా 1.5 ఇయర్ అవుతుంది. 1.5 ఇయర్ అవుతుంది. మరి ఈ 1.5 ఇయర్లో ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి బల్క్ నోటిఫికేషన్ ఏమైనా ఉందా అని అంటే అది ఒకే ఒక notification, DSC. But DSC notification, bulk notification, mega DSC అని చెప్పుకున్నప్పటికీ అది ఒక స్పెషలైజ్డ్ నోటిఫికేషన్. అది మనకి any degree, general degree category అభ్యర్థులు రాసేటటువంటి నోటిఫికేషన్ కాదు. అది స్పెషలైజ్డ్ బీఈడి జనరల్ ఎనీ డిగ్రీతో పాటు బీఈడి స్పెషలైజేషన్ కోర్సు చేసినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అప్లికబుల్ అవుతుంది. ఓకే, అంతోకింతో గవర్నమెంట్ తను ఇచ్చినటువంటి వాగ్దానం డిఎస్సి రిలీజ్ చేస్తానని చెప్పింది, 16,000 ఉద్యోగాన్ని ఫుల్ఫిల్ చేసింది, అందుకు అభినందనీయమే. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనకి ఎక్కువగా న్యూస్ ఏం స్ప్రెడ్ అవుతున్నాయి? మరి వాటి రియాలిటీని పరిశీలించినప్పుడు మనకి ఎక్కువగా పత్రికల్లో కావచ్చు, మీడియాలలో కావచ్చు, నెక్స్ట్ జనవరిలో జాబ్ క్యాలెండర్, నెక్స్ట్ జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నటువంటి వార్త ఎక్కువగా సర్క్యులేట్ అవుతుంది. జనవరిలో జాబ్ క్యాలెండర్, జనవరిలో జాబ్ క్యాలెండర్. మరికొన్ని మీడియాసు మార్చిలో జాబ్ క్యాలెండర్. సో జనవరి, మార్చి ఈ మధ్యలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది అని న్యూస్ మనకు స్ప్రెడ్ అవుతూ ఉంది. మరి రియాలిటీగా జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి ఎంతవరకు స్కోప్ ఉంది అని మనం ఒకసారి చూస్తే, ఫస్ట్ నిరుద్యోగులు అత్యధికంగా ఎదురు చూసేటటువంటి జాబ్స్ ఏమిటి అంటే ఎనీ డిగ్రీ, స్పెషలైజేషన్ కాదు, ఎనీ డిగ్రీ అభ్యర్థులు లక్షల్లో అభ్యర్థులు మనకు ఎక్కువగా ప్రిపేర్ అయ్యేటటువంటి జాబ్స్ ఏంటంటే కన్నా police jobs, constable, SI, groups, group 1, group 2, group 3, group 4, junior assistant, ఇటువంటి జాబ్స్కి లక్షల్లో ప్రిపేర్ అవుతూ ఉంటారు. మనం ఒకసారి చూసినప్పుడు ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో రవాణా శాఖ మంత్రి 1 ఇయర్ బిఫోరే, అంటే దాదాపు 8 మంత్స్ ముందర, 1 ఇయర్ అంటే 8 మంత్స్ ముందర అసెంబ్లీలోనే చెప్పాడు. ఏమని? దాదాపుగా వేలల్లో వేలల్లో ఆర్టీసీలో ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, వాటి కోసం త్వరలో వాటిని భర్తీ చేయడానికి చర్యలు చేపడుతున్నామన్నారు. మరి దాదాపు 8 నెలలు దాటిపోయింది, మనకి ఇంతవరకు దానికి సంబంధించిన రిలేటెడ్ ఇప్పటి వరకు అయితే ఎటువంటి మూమెంట్ అయితే కనపడలేదు. దానికి ప్రధాన కారణం ఏమిటి అని ఆలోచించినప్పుడు ప్రధాన కారణం ఏమిటంటే కన్నా మనకు గవర్నమెంట్ ఇప్పుడు ఫామ్ చేసినటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి వాగ్దానాల్లో మెగా డిఎస్సి వెంటనే కండక్ట్ చేస్తామన్నారు. మెగా డిఎస్సి కండక్ట్ చేయడం జరిగింది. ఇక 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల లోపల 20 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ అండ్ ప్రభుత్వం రెండు కలిపి 20 లక్షల ఉద్యోగాల ఉపాధి కల్పన కల్పిస్తామన్నారు.
మనకు మేన కావాల్సింది ప్రభుత్వ ఉద్యోగాల కల్పన. ప్రభుత్వ ఉద్యోగాల కల్పనలో గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రముఖమైనటువంటి వాగ్దానం ఈ నిరుద్యోగ వర్గానికి ఏమిటంటే కనుక, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్. అసలు ఈ జాబ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అన్న వర్డ్స్ని గత 10 సంవత్సరాల నుంచి నిరుద్యోగులు వింటూనే ఉన్నారు. కానీ ఒక్కసారి అన్న ఆ జాబ్ క్యాలెండర్ నన్నా చూద్దామని చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఇది చాలా కామెడీగా ఉన్నా కానీ చాలా సీరియస్ విషయం ఇది. అంటే చాలా సీరియస్ అయినటువంటి కామెడీ విషయం ఇది. చాలామంది నిరుద్యోగులు అదేదో సినిమాలో ఉంటుంది, అల్లు అర్జున్ సినిమాలో ఒక్కసారి అతన్ని చూపించయ్యా అంటుంటాడు దువ్వాడ జగన్నాథ మూవీలో. అట్లా ఒక్కసారి మాకు జాబ్ క్యాలెండర్ చూపించండి అయ్యా అని చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. మరి గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ ప్రతి every year job calendar release చేస్తామనింది. ఆ విధంగా జాబ్ క్యాలెండర్ రూపంలో ఇస్తారా లేదా సపరేట్ నోటిఫికేషన్లు ఇస్తారా అన్న విషయాన్ని మనం పక్కన పెడితే, మనకు రవాణా శాఖలో మాత్రం ఖచ్చితంగా general category, any degree, general degree కింద ఖచ్చితంగా అయితే గిన జాబ్ నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ 100కి 100% ఉంది. ఎప్పటి లోపల అన్నప్పుడు నేను జనవరిలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు, జనవరిలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను మాత్రం చెప్పను. 2026 మొదటి అర్ధ సంవత్సరము జనవరి నుంచి, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూన్ మధ్యలో ఈ 6 నెలల లోపల 100కి 100% ఆర్టీసీకి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ అయితే వస్తుంది. అది జనవరిలోనే అందరూ చెప్తున్నట్లు, అందరూ స్ప్రెడ్ చేస్తున్నట్టు జనవరిలోనే జాబ్ క్యాలెండర్ రూపంలో కానీ సపరేట్ నోటిఫికేషన్ ద్వారా కానీ జనవరిలోనే వస్తే ఆనందానికి మించిన మహదానందం మరొకటి ఉండదు. ఇక రెండవది police jobs, constable and SI. మరి మన విభజిత ఆంధ్రప్రదేశ్ 2014 నుంచి ఇప్పటి వరకు దాదాపు 10 ఇయర్స్లో మనం చూసుకుంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఖాళీలతో పోల్చుకుంటే కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ జాబ్ నోటిఫికేషన్ల ద్వారా ఫుల్ఫిల్ చేసింది చాలా తక్కువే అని చెప్పాలి. కాబట్టి ఖచ్చితంగా జనవరి నుంచి జూన్ లోపల constable and SI job notification అయితే 100కి 100% పక్కాగా వస్తుంది. చూడండి, ఈ మూడు ఏది ఆర్టీసీ, కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ, ఈ 3 జాబ్ నోటిఫికేషన్లు అయితే రాబోయే 6 నెలల కాలంలో 100కి 100% అయితే వచ్చి తీరుతాయి. మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలు పెట్టకుంటే ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నటువంటి మాత్రం ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. నెక్స్ట్ 6 మంత్స్లో 100కి 100% వచ్చేటటువంటి జాబ్స్, ఇది రియాలిటీ. జనవరిలోనే జాబ్ క్యాలెండర్ రూపంలో వస్తే మహదానందము, న్యూస్ స్ప్రెడ్ అవుతున్నట్లు. కానీ మనం రియాలిటీని చూడాలి, న్యూస్ కంటే రియాలిటీని చూడాలి. జనవరిలోనే వస్తా అంటే 2025 జనవరిలోనే వస్తాయని చెప్పారు. 2025 జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చి అయిపోయింది, డిసెంబర్ వస్తుంది. 2025లో జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నారు, 2025 జూలై ఆగస్టులో వదులుతా అన్నారు. మళ్ళీ ఇప్పుడు తిరిగి డిసెంబర్ అయిపోయి 2026 జనవరి కూడా వస్తుంది. కాబట్టి రియాలిటీని చూసినట్లయితే నెక్స్ట్ 6 మంత్స్లో జనవరి టు జూన్ మధ్యలో మాత్రం రావడానికి 100కి 100% ఛాన్స్ ఉన్నటువంటి జాబ్స్ ఏమంటే కన్నా ఆర్టీసీ, కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ. ఇక నెక్స్ట్ కేటగిరీ సచివాలయ ఉద్యోగాలు. చాలా చాలా మీడియాలో కూడా త్వరలో సచివాలయ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు అని కూడా స్ప్రెడ్ చేస్తున్నారు. సచివాలయ ఉద్యోగాలు రావు. సచివాలయ ఉద్యోగ వ్యవస్థను ప్రజెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు మర్చిపోండి. సచివాలయ ఉద్యోగాలు రావు, కొత్త నోటిఫికేషన్ రిలీజ్ కాబడదు. అసలు ఎలా మనకు సచివాలయ ఉద్యోగాలు వస్తాయనుకుంటున్నారు? సచివాలయ ఉద్యోగ వ్యవస్థ ఏర్పడే 6 ఇయర్స్ అవుతుంది, 5 ఇయర్స్ దాటి 6 ఇయర్స్ అలా అవుతుంది అంతే. మనకు ఉద్యోగ నోటిఫికేషన్ రావాలంటే కన్నా 3 రకాలు ఉంటాయి. మన పాలిటీలో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి గురించి చదువుకున్నప్పుడు చెప్పినట్టు రాజీనామా చేయాలి, లేకపోతే మరణించనన్నా మరణించాలి, ఇటువంటివన్నీ. అదే ఉద్యోగ నోటిఫికేషన్ రావాలంటే 3. ఒకటి, ఆ ఉద్యోగాల ఖాళీలు ఏర్పడడం, రిటైర్మెంట్ల ద్వారా ఆ ఉద్యోగ వ్యవస్థలో ఖాళీలు ఏర్పడడం. రిటైర్మెంట్లు అయ్యే ఛాన్స్ లేదు సచివాలయ ఉద్యోగులు. సచివాలయ ఉద్యోగ వ్యవస్థలో నెక్స్ట్ 5 ఇయర్స్ అయినా కానీ రిటైర్మెంట్ అయ్యే ఛాన్సే లేదు, నెంబర్ 1. నెంబర్ 2, తనంతకు తాను రాజీనామా చేయడం ద్వారా ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఏ అభ్యర్థి కూడా సచివాలయ ఉద్యోగానికంటే నెక్స్ట్ ఫర్దర్ ఏదైనా జాబ్ వస్తే రాజీనామా చేసిపోవడమే తప్ప, కానీ ఇప్పుడు డిఎస్సిలో క్వాలిఫై అయ్యాడు, డిఎస్సిలో జాబ్ వచ్చింది, ఈ సచివాలయ ఉద్యోగం రాజీనామా చేసి వెళ్ళిపోవచ్చు. ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి వేరే ఉద్యోగాలు వచ్చి రాజీనామా చేసి వెళ్ళిపోవడమే తప్ప ఏ వ్యక్తి కూడా సచివాలయ ఉద్యోగానికి కూడా ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో సచివాలయ ఉద్యోగానికి రాజీనామా చేసే పరిస్థితుల్లో లేడు. ఇక మూడోది, అనివార్య కారణాల వలన మనం అనుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, అనివార్య కారణాల మరణం అటువంటి సంభవించి ఖాళీ ఏర్పడడం తప్ప, అయినప్పటికీ ఖాళీలు ఏర్పడినప్పటికీ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ సర్దుబాటు పద్ధతిని ఫాలో అవుతుంది. సచివాలయ వ్యవస్థలో సర్దుబాటు పద్ధతి అని అంటారు.
అంటే ఒకరికి అదనపు బాధ్యతలను అప్పచెప్పడము, అటువంటి సర్దుబాటు పద్ధతులను ఫాలో అవుతుంది. కాబట్టి సచివాలయ వ్యవస్థ, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు త్వరలో జాబ్ నోటిఫికేషన్ అన్నది అవాస్తవం, అది న్యూస్ మాత్రమే, రియాలిటీ కాదు. మొన్న క్యాబినెట్లో, రీసెంట్ క్యాబినెట్లో ఏం జరిగిందంటే ఏఎన్ఎం పోస్టులు, అవి స్పెషలైజేషన్ కేటగిరీ పోస్టులు కాబట్టి ఏఎన్ఎం పోస్టులు మాత్రం 800 పోస్టులు ఉన్నట్లు సొంతంగా గవర్నమెంటే చెప్పింది క్యాబినెట్లో. సచివాలయ వ్యవస్థలో ఏఎన్ఎం కేటగిరీ పోస్టులు, జనరల్ కేటగిరీ కాదు చూడండి, ఇది ఏఎన్ఎం స్పెషలైజేషన్కి సంబంధించినటువంటి ఏఎన్ఎం పోస్టులు 800 ఉన్నట్లుగా చెప్పింది. వాటిని ఇప్పుడు కూడా సర్దుబాటు చేయడానికే చూస్తున్నారు కానీ వాటితో అవసరమా, అంత ఇంపార్టెంటా అని ఆలోచిస్తుంది కానీ వాటిని కూడా రిలీజ్ చేయడానికి గవర్నమెంట్ సుముఖంగా లేదు. ఇంకా ఇవి పంచాయతీ కార్యదర్శి, విఆర్ఓ ఇటు ఉన్నాయి కదండి, ఆ జాబ్స్ రావు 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 రావు. సచివాలయం, గ్రామ వార్డు సచివాలయాల్లో జాబ్ నోటిఫికేషన్ని మర్చిపోండి. ఆర్టీసీలో 100% వస్తుంది, కానిస్టేబుల్ ఉద్యోగాలు 100% వస్తాయి, ఎస్ఐ ఉద్యోగాలు 100% వస్తాయి. సచివాలయ ఉద్యోగ వ్యవస్థలో జాబ్స్ రావు. ఏఎన్ఎం పోస్టులు మేబీ రిలీజ్ చేస్తే చేయొచ్చు, అవి కూడా చేయదని నేను అనుకుంటున్నాను. చేయడానికి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. సర్దుబాటు పద్ధతిని ఫాలో అవుతుంది గవర్నమెంట్. ఇక లక్షలాది మంది కలల సౌధం అయినటువంటి ఉద్యోగాలు ఏవి అని అంటే కన్నా groups, group 1, group 2, group 1, group 2, group 3, group 4. So ఈ గ్రూప్స్ ఉద్యోగాలు మెయిన్గా గ్రూప్ 1, గ్రూప్ 2 తీసుకుంటే రియాలిటీ మాట్లాడుకుంటే ఈ ఉద్యోగాల నోటిఫికేషన్కి డిలే కావడానికే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మరి జాబ్ క్యాలెండర్ జనవరిలోనే ఇస్తే గ్రూప్ 1, గ్రూప్ 2, ఎస్ఐ, కానిస్టేబుల్ ఇవన్నీ మొత్తం ఆర్టీసీ ఉద్యోగాలు, మిగిలిన ఉద్యోగాలు మార్చిలేనా కానీ ఇస్తే అదే చెప్తారు, 3 పండుగలు ఒకేసారి వచ్చినంత ఆనందము. రంజాన్, క్రిస్టమస్, దీపావళి, లేదా రంజాన్, క్రిస్టమస్, సంక్రాంతి. సంక్రాంతి రాదులేండి, సంక్రాంతి జనవరిలో వస్తుంది. రంజాన్, క్రిస్టమస్, దీపావళి. కాబట్టి రియాలిటీ ఏంటంటే కనుక ఇక్కడ చూస్తే, కాకుంటే రియాలిటీని మనం గమనించినప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2లో ఇంకా ఎడతెగని వ్యవహారం జరుగుతూనే ఉంది. సిలబస్ మీద, న్యూ సిలబస్, సిలబస్ మీద మార్పులు చేర్పులు. రెండవది ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండాలి, ఎన్ని పేపర్లు ఉండాలి, ఎన్ని మార్కులకు ఉండాలి అని ఎగ్జామ్ ప్యాటర్న్ మీద. మూడవది ప్రిలిమ్స్, మెయిన్స్, ఏమో చెప్పలేము, గుర్రము ఎగరావచ్చు అన్నట్లు. ఈ మార్పులు చేర్పుల మీద ఇంకా తర్జన భర్జన జరుగుతూనే ఉంది. ఒక కొలిక్ అయితే రాలేదు. ఎవరైనా చెప్పండి, కొలిక్ అయితే వచ్చిందే? సిలబస్ మీద కావచ్చు, లేదంటే ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ మీద కావచ్చు, ఏ ఏ సబ్జెక్టులు ఉండాలి, ఎన్ని మార్కులకు ఉండాలి, ఎటువంటి ఎగ్జామ్ ఉండాలి, ప్రిలిమినరీ, మెయిన్స్, ఇవన్నీ కొలిక్కి రావాలి. స్టేట్ పబ్లిక్ సర్వీస్ ఇది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండుకి అప్లికబుల్ అవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇది జరుగుతుంది కాబట్టి కొత్త సిలబస్, కొత్త ప్యాటర్ను, మార్పులు చేర్పులు ఇవన్నీ. తర్వాత ప్రభుత్వం యొక్క అంగీకారం జరగాలి. ఆ తర్వాత ఖాళీల ప్రస్తావన తీసుకొని రావాలి. కాబట్టి జనవరి, నేను చెప్తున్నాను, జనవరిలో కాకపోతే మార్చిలో అయినా కానీ, జనవరి టు మార్చి మనకు జాబ్ క్యాలెండర్ రూపంలో groups, group 1, group 2, group 3, group 4, junior assistant, తర్వాత వచ్చేసి ఎండోన్మెంటు, ఆర్టీసీ ఉద్యోగాలు, కానిస్టేబుల్, ఎస్ఐ, డిఎస్సి ఇవన్నీ రిలీజ్ చేస్తే కన్నా చెప్పినా కదా, మూడు పండుగలు ఒకేసారి వచ్చినట్లు. కానీ న్యూస్ కంటే రియాలిటీని మనం అబ్జర్వ్ చేసినప్పుడు పక్కాగా వచ్చే ఉద్యోగాలు మూడు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. RTC, constable and SI 100కి 100%. ఎండోన్మెంట్ వస్తుంది, బట్ ఎండోన్మెంట్ ఉద్యోగం కూడా ఒక స్పెషలైజేషన్గా తీసుకోవాలి. అంటే ఒక యాజ్ కాన్స్టిట్యూషన్ ప్రకారం, ఇది మనం తప్పు పట్టకూడదు, యాజ్ ఏ కాన్స్టిట్యూషన్ ప్రకారము ఆ వర్గానికి చెందినటువంటి వారికి ఎండోన్మెంట్ ఉద్యోగాలు అనేది దక్కడం జరుగుతుంది యాజ్ పర్ కాన్స్టిట్యూషన్. సో మనకు జనరల్ ప్రతి డిగ్రీ చదివిన అభ్యర్థి రాయడానికి రెడీగా ఉన్నటువంటి ఉద్యోగాలు మూడే మూడు, ఆర్టీసీ, కానిస్టేబుల్, ఎస్ఐ. కొత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళు వెంటనే మొదలుపెట్టండి. ఆల్రెడీ ప్రిపరేషన్ వాళ్ళు కంటిన్యూ చేయండి. 6 మంత్స్ లోపల ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చి మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. గ్రూప్ 1, గ్రూప్ 2 మేబీ ఛాన్స్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంకా మనకి ఎంత కొంచెం అంటే ఎలాగో లేట్ అయింది. సేమ్ ఒక సినిమాలో, వెంకీ సినిమాలో ఉంటుంది, ఇంకొక 5 సంవత్సరాల పాటు నీకు ఈ కష్టాలు తప్పవయ్యా అంటే కన్నా తర్వాత సార్ కష్టాలను తొలగిపోతాయా సార్ అంటే అలవాటు అయిపోతాయి అంటాడు. అట్లా మనం కూడా ప్రిపరేషన్ అయ్యి అవుతూ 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 ఎదురు చూపులు తప్పలేదు. మరి వెంటనే 6 నెలలకల్లా అయిపోతాయి సార్ అంటే కన్నా అలవాటు అయిపోతుంది అన్నట్లుగా అనమాట. సో ఇది మనకు reality. RTC, constable, SI general category minimum degree క్వాలిఫికేషన్స్తో ఈ 3 జాబులు 100కి 100% వస్తాయి. ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. సచివాలయ ఉద్యోగాల గురించి మర్చిపోండి. గ్రూప్ 1, గ్రూప్ 2 మరికొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఇది ఏపీలో ఉన్నటువంటి రియాలిటీ. ఇక తెలంగాణ ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణ కొంచెం బెటరే అని చెప్పుకోవాలి. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, ఏ గవర్నమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని జాబ్స్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ గవర్నమెంట్ ఎన్నికలను దృష్టి పెట్టుకొని 1 ఇయర్ బిఫోరు, అంటే ఎన్నికలకు 1 ఇయర్ బిఫోరు చాలా నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది తెలంగాణలో. జనరల్ డిగ్రీకి సంబంధించిన గ్రూప్ 1, గ్రూప్ 2, కానిస్టేబుల్, ఎస్ఐ ఇలా చాలా నోటిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అది ప్రజెంట్ గవర్నమెంట్కి బెనిఫిట్గా మారింది. ప్రజెంట్ గవర్నమెంట్కి బెనిఫిట్గా మారింది. ఏ విధంగా అంటే వాళ్ళకు ప్రణాళికబద్ధంగా పోతున్నారు. అక్కడ కూడా గవర్నమెంట్, తెలంగాణలో కూడా గవర్నమెంట్ వాగ్దానం చేసింది, ఖచ్చితంగా ఏది ఉద్యోగాలను రిలీజ్ చేస్తాం. ఏమన్నారు? అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం లోపలనే 1,00,000 ఉద్యోగాలను ఇస్తాము. అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపలనే 1,00,000 ఉద్యోగాలను, గవర్నమెంట్ ఉద్యోగాలను కంప్లీట్ చేస్తామని వాగ్దానం ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పుడు ఆ ప్రభుత్వానికి బెనిఫిట్ ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు ఎగ్జామ్స్ను కండక్ట్ చేసి, ఎగ్జామ్స్ని అంటే డిలే అయితే చేయడం లేదులేండి, ఎగ్జామ్స్ని కండక్ట్ చేసి ధృవీకరణ పత్రాలను అందజేస్తూ ఒక నూతన ఒరవడిని, అంటే ఇంతకుముందు అదే మొన్న ఒక అబ్బాయి చెప్పాడు మా ఫ్రెండ్, ఇంతకుముందు అంటే గ్రూప్ 2లో కూడా ఏదైనా ఒక ఉద్యోగం సంపాదిస్తే ఆ శాఖకు సంబంధించినటువంటి ముఖ్య కార్యదర్శి ముఖాన్ని చూడకుండా కూడా రిటైర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారట. ఆ శాఖకు సంబంధించినటువంటి ముఖ్య ప్రధాన కార్యదర్శి మనకు రాజధానిలో ఉంటాడు, ఆ యొక్క మెయిన్ హెడ్ ఆఫీసర్ని కూడా చూడకుండా రిటైర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నూతన ఒరవడి, అది చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం, ముఖ్యమంత్రి చేతుల మీదుగా ధృవీకరణ పత్రాలను అందుకోవడం. సో తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇక్కడ ఆ పాత నోటిఫికేషన్ల ఎగ్జామ్స్ని కండక్ట్ చేసి ఒక టైం టేబుల్ ప్రకారం మీరు కావాలంటే చూడండి, ఎవ్రీ 3 మంత్స్కి రిజల్ట్ని ఇవ్వడము, ముఖ్యమంత్రి చేతుల మీదుగా ధృవీకరణ పత్రాలను అందజేయడం. అది గుడ్ న్యూసే, మంచిదే. జాబ్ రావడం అనేది మంచిదే. సాక్షాత్ ముఖ్యమంత్రి చేతుల మీద సభలో మనం ముఖ్యమంత్రి చేతుల మీద అందరికీ తీసుకోకపోయినప్పటికీ మంచిదే. ఒక జాబ్ను సాధించాము అన్నటువంటి ఒక ప్రౌడ్నెస్ అనేది ఉంటుంది మనకి. ఎస్, నేను జాబ్ సాధించాను, ముఖ్యమంత్రి చేతులు అందుకునే సభలో నేను పాల్గొన్నాను అని కూడా. సో ఆ విధంగా తెలంగాణ ప్రభుత్వము ఏపీతో పోల్చుకుంటే కనుక ఎవ్రీ 3 మంత్స్కి ఒక క్యాలెండర్ అది పెట్టుకుంది గవర్నమెంట్. క్యాలెండర్ పెట్టుకొని ఎవ్రీ 3 మంత్స్కి ఆ యొక్క ఎగ్జామ్స్ కండక్ట్ 2 ఇయర్స్ అవుతుంది తెలంగాణ గవర్నమెంట్ ఫామ్. ఫస్ట్ ఇయర్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తే తర్వాత ఎగ్జామ్ కండక్ట్ రిజల్ట్ను వదలడము, ధృవీకరణ పత్రాలు అందజేయడము, మళ్ళీ 3 మంత్స్కి ఒక రిజల్ట్ను వదలడము, ధృవీకరణ పత్రాలు అందజేయడం, మళ్ళీ 3 మంత్స్కి ఒక రిజల్ట్ను వదలడం, ధృవీకరణ పత్రాలు అందజేయడం. ఈ విధంగా మొత్తానికి మేమే కదా ధృవీకరణ పత్రాలు మా గవర్నమెంట్లోనే కదా వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణలో ప్రజెంట్ బెటర్ సిచ్యువేషనే, కానీ ఫ్యూచర్ కొంచెము ప్రాబ్లంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ 5 ఇయర్స్ అసలు విభజిత ఆంధ్రప్రదేశ్ నుంచే లేవు, కానీ లాస్ట్ 5 ఇయర్స్ మరీ ఘోరంగా ఉన్నాయి. పెద్ద పెద్ద మెగా నోటిఫికేషన్లు అయితే రాలేదు. కాబట్టి ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగాలు రిలీజ్ చేయాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఏర్పడింది. కానీ తెలంగాణ ప్రభుత్వము పాత నోటిఫికేషన్లు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి జాబ్స్ని ఇస్తుంది కాబట్టి దానికి ఒక 1 ఇయర్ రిలాక్స్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. 1 ఇయర్ రిలాక్స్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. 2026లో may or may not, 2026లో ఏపీలో జాబ్ క్యాలెండర్ రూపంలో కావచ్చు, లేదా ఇతరత్ర కావచ్చు, నోటిఫికేషన్ అంటే ఒకటో రెండో పోస్టులు ఉన్నదాన్ని స్పెషలైజ్డ్ వాటిని నోటిఫికేషన్ల కింద, అవి నోటిఫికేషన్లే, కానీ మనం ఎక్కువగా లక్షలాది మంది ప్రిపేర్ అయ్యే గ్రూప్ 1, గ్రూప్ 2, ఎస్ఐ, కానిస్టేబుల్ ఇటువంటి ఉద్యోగాలకి ఎక్కువ మంది లక్షలాది మంది ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి బల్క్ నోటిఫికేషన్ రావడానికి ఏపీలో ఉన్నంత ఛాన్స్ తెలంగాణలో లేదు. కాబట్టి ఏపీలో 2026లో జాబ్ క్యాలెండర్ రూపంలోనైనా ఇతరత్ర రూపంలో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇది రియాలిటీ. తెలంగాణలో నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్ రావడానికి తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇది రియాలిటీ. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక నేను సబ్జెక్ట్ అనాలిసిస్ సంబంధించిన వీడియోస్ కూడా చాలా హిస్టరీకి సంబంధించి, పాలిటిక్స్ సంబంధించి, కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇటువంటి సబ్జెక్ట్ అనాలిసిస్ వీడియోస్ కూడా నేను చేస్తూ ఉన్నాను. ప్లీజ్ మీ నుంచి నాకు ఎంకరేజ్మెంట్ కావాలి. కానీ ఎవరైతే పట్టు వదలక నేను ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ను సాధించాలి, 10 మందికి నా వంతు నా ఉద్యోగం ద్వారా సేవ చేయాలి అన్న దృఢ సంకల్పం ఉన్న వాళ్ళు మాత్రము డిసప్పాయింట్మెంట్ కావద్దు. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. All the best.